Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Avocado toast. అవకాడో ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదనే విషయం అందరికీ తెలిసిందే. అవకాడో రేట్ కానీ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. Eighty to hundred rupees per piece అనేది ఉంటుంది. మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు మీరు తెచ్చుకొని ఈ విధంగా రెసిపీ ట్రై చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా బరువు తగ్గాలనుకునే వాళ్ళు చాలా చక్కగా బరువు తగ్గుతారు. వారానికి రెండు మూడు సార్లు మనం హ్యాపీగా తినేయచ్చు. మీకు ఎక్స్పెన్సివ్ అనిపిస్తే వారానికి అట్లీస్ట్ ఒక్కసారైనా కొని తెచ్చుకొని చేసుకొని తిని చూడండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. నేను ఇక్కడ అవకాడో టోస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ రెండు అవకాడోల్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసి తీసుకోవాలి. అవకాడో కట్ చేయడానికి కొంచెం కష్టమైతే ఉంటుంది, ఎందుకంటే సీడ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కదా. ఈ విధంగా స్లోగా కట్ చేసేసి తీసుకోండి. అవకాడో వచ్చేసి మనం ఎప్పుడైనా చూస్ చేసుకునేటప్పుడు మార్కెట్లో గ్రీన్ది కాకుండా ఈ విధంగా బ్లాక్ కలర్లో ఉండేది తెచ్చుకోండి. గ్రీన్ది తెచ్చుకున్నారంటే అవి పండడానికి ఎక్కువ రోజులు అనేది పడుతుంది. అలాగే ఆల్రెడీ పండింది తెచ్చుకున్నామంటే మనం వెంటనే రెసిపీ కానీ ప్రిపేర్ చేసేయచ్చు. ఈ విధంగా హాఫ్ కట్ చేసి పెట్టుకున్న అవకాడోలో నుంచి ఈ గుజ్జును మాత్రం స్కూప్ అవుట్ చేసేసి బౌల్లోకి వేసుకోండి. ఒక అవకాడోలో నుంచి గుజ్జు మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో అవకాడో కానీ కట్ చేసేసుకొని దీని గుజ్జును కానీ బౌల్లోకి వేసుకుందాం. అవకాడోని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి good source of healthy fats ఉంటాయి. అంతేకాకుండా ఫైబరు, వేరియస్ విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇది హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే డైజెషన్కి కానీ చాలా మంచిది. ఎవరైతే అధిక బరువుతో బాధపడుతున్నారో వాళ్ళు దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, అంటే weekly two three two three times తీసుకున్నారంటే కానీ వాళ్ళకి బరువు కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా డయాబెటీస్ వాళ్ళు, అలాగే బీపీతో బాధపడే వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి బ్లడ్ ప్రెషరు అలాగే డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ అవకాడోని మీకు దొరికినప్పుడల్లా ఏదో ఒక రూపంలో తీసుకోండి. మనం తీసుకున్న అవకాడోస్ని ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసేసి తీసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసి పెట్టుకున్న దీంట్లోకి ఉల్లి తరుగు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, టొమాటో, అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నది వేసుకుంటున్నాను. దీంతో వచ్చేసి దీనికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. అలాగే పులుపు కోసం అన్నట్టు హాఫ్ లెమన్ తీసుకుంటున్నాను. లెమన్ వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. సాల్ట్ వద్దు అనుకునే వాళ్ళు నిమ్మరసమే సరిపోతుందన్నమాట, అవాయిడ్ కానీ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి మనము బ్రెడ్స్ని టోస్ట్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ గ్రిల్ ప్యాన్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉండే ఏ నాన్ స్టిక్ ప్యాన్ అయినా మీరు వాడుకోవచ్చు. గ్రిల్ ప్యాన్ని ఒకసారి బాగా వేడెక్కనిచ్చి దీనికి కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే బటర్ని కానీ అప్లై చేసేసి తీసుకోవాలి. నా దగ్గర ప్రజెంట్ అయితే బటర్ లేదన్నట్టు నేను ఇక్కడ ఆయిల్ని అప్లై చేసేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాంతో బ్రెడ్ని టోస్ట్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన నేను వచ్చేసి ఇక్కడ రెగ్యులర్గా వాడే మిల్క్ బ్రెడ్ కాకుండా ఇక్కడ వచ్చేసి వీట్ బ్రెడ్ని తీసుకుంటున్నాను. వీట్ బ్రెడ్ వచ్చేసి ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. బ్రెడ్ని పెట్టేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకొక సైడ్కి టర్న్ చేసేసి ఇంకొక వైపు కానీ చక్కగా కాల్చుకొని తీసుకోండి. బ్రెడ్ని ఈ విధంగా ఒక నిమిషం పాటు అటు ఇటు టర్న్ చేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, గ్రిల్ ప్యాన్ పైన చేసుకోవడం వల్ల ఈ విధంగా లైన్స్ లైన్స్గా వస్తాయి బ్రెడ్ స్లైసెస్ అన్నీ కానీ. ఇప్పుడు దీనిపైన ఇంకొకసారి కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే బటర్ని కానీ అప్లై చేసేసుకొని ఇంకొక బ్రెడ్ని పెట్టేసుకొని దీన్ని కానీ అదే ప్రాసెస్లో టోస్ట్ చేసేసి తీసుకోవాలి. ఈ బ్రెడ్ని ఇంకొక సైడ్కి టర్న్ చేసేసి ఇంకొక సైడ్ కానీ చక్కగా కాల్ చేసేసి బయటకు తీసేసుకుందాం. ఇలా చక్కగా కాల్చుకున్న ఈ బ్రెడ్ స్లైస్ని కానీ బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, ఒక మనిషికి అయితే రెండు బ్రెడ్ స్లైసెస్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఎక్కువ మందికి చేసుకోవాలంటే దాన్ని బట్టి క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా క్రాస్గా కానీ లేదంటే మీకు నచ్చిన క్యూబ్స్ కింద మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ట్రయాంగులర్ షేప్లో కట్ చేసి తీసుకుంటున్నాను. చూడ్డానికి కొంచెం అట్రాక్టివ్గాను ఉంటాయి. ఇప్పుడు దీనిపైన అవకాడో మిక్స్ని పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బ్రెడ్ పైన కొద్దిగా పెట్టుకొని అన్ని వైపులకి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసేసి తీసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ స్లైస్ని కానీ తీసుకొని ఇదే ప్రాసెస్లో ఈ అవకాడో మిక్చర్ మొత్తాన్ని అప్లై చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. నేను వచ్చేసి ఈ బ్రెడ్ స్లైస్ని ప్లేట్లోనే పెట్టుకొని దీనిపైనే అవకాడో మిక్స్ అప్లై చేసేసి తీసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీరు సపరేట్గా అప్లై చేసేసి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే దీంట్లోనే పెట్టేసుకొని అయినా ఈ విధంగా అప్లై చేసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి మన Avocado Toast అయితే రెడీ అయిపోయాయి. వీటిని పెద్దవాళ్ళు అయితే ఇదే విధంగా తినేయచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు సాస్ కానీ లేదంటే మైనైస్ కానీ పెట్టేసి ఇచ్చారంటే దాంట్లో డిప్ చేసుకుంటూ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా పిల్లలు అయితే మైనైస్తో టేస్ట్ చేశారనమాట. వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చేసింది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టారంటే వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ కానీ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవకాడో టోస్ట్ని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామో టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Avocado Toast రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.